ఒక మాట్లాడుతాను చెప్పు. బైబిల్ ఎక్కువ చదువుతుంటే దేవుడు ఫైట్ చేసింది దేని గురించో తెలుసా? విగ్రహాల జోలికి పోవద్దన్నాడు, విగ్రహాలకు అర్పించినది కూడా తినొద్దు అన్నాడు. ఇలా చెప్పినందుకు కొంతమంది మానేసి వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి. ఈసారి జాతకమేనండి, ఇది వినమని చెప్పండి, రగడే కాదు. ఎందుకు విగ్రహాల జోలికి పోతుంది నేను ప్రశ్న అడుగుతున్నాను. విగ్రహంలో ఏమన్నా ఉందా? ఉందా లేదా? దేవత్వం ఉందా? విగ్రహంలో శక్తి ఏమన్నా ఉందా? విగ్రహం వట్టిదని బైబిల్లో ఉందా లేదా? అప్పుడు ప్రశ్న, విగ్రహంలో ఏమీ లేనప్పుడు, విగ్రహం వట్టిదైనప్పుడు విగ్రహం దగ్గరికి వెళితే ఏం చేస్తే ఏమైంది? మరి ఎందుకు దేవుడు వెళ్ళొద్దంటున్నాడు? నా ప్రశ్న మీకు అర్థమైందో లేదా? విగ్రహం వట్టిది, విగ్రహంలో ఏమీ లేవు, విగ్రహం వట్టిది ఏమీ లేనప్పుడు మరి విగ్రహం జోలికి ఎందుకు దేవుడు పోవద్దు అంటున్నాడు? విగ్రహం వట్టిదే గాని విగ్రహం వెనకాల కొన్ని ఆవాసం చేస్తాయట. ఇంకా అర్థమైందో లేదో? విగ్రహంలో దేవత్వం లేదు కానీ ఆ రూపాలు చేసుకున్న వెనకాల దయ్యాలు తిష్టేసి కూర్చుంటాయి. అందుకే పోవద్దు. నీకు భయం వేస్తుందో లేదు సార్? దయ్యాలుంటాయంటే ఉంటాయి. అవి పక్కాగా ఎక్కడుంటాయంటే ఇదిగో దేవుడని పేరెట్టి పూజలు, నైవేద్యాలు, బలులు ఏవైతే జరిగిస్తున్నారో వాటి వెనకాల ఎవడు తిష్టేసి కూర్చుంటాడంటే ద్వితీయోపదేశ కాండం అంటుంది దయ్యాలుంటాయి అన్నాడు. ఏముంటాయట? దయ్యాలా? అంటే ఈ విగ్రహాల వెనకాల ఏముంటాయంటే దయ్యాలుంటాయంటే దయ్యాలుంటాయి. వాటిలో అవి నివాసం చేస్తాయి, వాటి దగ్గర అవి ఆవాసం చేస్తాయి. అవి విచిత్ర విచిత్రమైన భంగముల చేత మనుషుల్ని ఎలా మభ్య పెట్టాలో అక్కడ ఉండి ప్లాన్ చేస్తూ ఉంటాయి. మరో రెఫరెన్స్ చూస్తారా? అలానే ఉంచండి. లేవీయకాండం రండి. లేవీయకాండం 17వ అధ్యాయం. లేవీయకాండం 17వ అధ్యాయం. లేవీయకాండం 17వ అధ్యాయం 7వ వచనం. లేవీయకాండం చెప్పిన ప్రతి రెఫరెన్స్ చూడాలి. లేవీయకాండం 17వ అధ్యాయం 7వ వచనం. వారు వ్యభిచారులై అనుసరించుచూ వచ్చిన దయ్యాల పేరట వధించిన ఇక మీదట తమ బలి పశువులను వధింపరాదు. ఇది వారి తరతరాలకు వారికి నిత్యమైన కట్టడి. ఇప్పుడు చెప్పండి, బలులు, నైవేద్యాలు, అర్పణలు ఇస్తున్న ఆ ఆకారాల వెనక ఎవరున్నని బైబిల్ చెబుతుంది? దయ్యాలున్నాయి.
దయ్యాలు నివాసాలు చేస్తాయి. మరో మాట చెప్తున్నా, పాత నిబంధనే కాదు, క్రొత్త నిబంధన సరాసరి అన్నాడు, మీరు దయ్యాల బలలో చేయడుతున్నాడు అన్నాడు. ఎక్కడ చూద్దాం ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 20 వచనం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 20 వచనం. అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు.